తెలుగు రాష్ట్రాల్లో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు బెంబేలెత్తిపోతున్నాయి తెలుగు రాష్ట్రాలు. ఇప్పటికే వరదలతో ఇబ్బందులు పడుతున్నారు జనాలు. మరోవైపు ప్రజలకు సాయం అందించేందుకు తెలుగు ఇండస్ట్రీ సెలబ్రిటీలు నడుం బిగించిన విషయం తెలిసిందే. తమకు తోచిన విరాళాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇకపోతే తాజాగా తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు భారీ విరాళం ఇచ్చిన విషయం తెలిసిందే. రెండు రాష్ట్రాలు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ఈ విషయాన్ని తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో యాభై లక్షలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా తెలంగాణకు యాభై లక్షలు ప్రకటించడంతో రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి సాయంపై తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలన కామెంట్ చేశారట. ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారి దాతృత్వ గుణాన్ని మరోసారి చాటుకున్నారు. ప్రజలు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా చిరంజీవి గారు నేనున్నానంటూ సాయం అందిస్తున్నారు. చాలా గ్రేట్ సార్ మీరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగిన కలుగుతున్న నష్టాలను కలిచివేస్తున్నాయంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఎక్స్లో ట్వీట్ చేసిన విషయం తెలిసిందే. రెండు రాష్ట్రాల్లోని ప్రజలు ఉపశమనానికి తోడ్పాటుగా నా వంతు కోటి రూపాయల విరాళంగా ప్రకటిస్తున్నానని, ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు.